ఒకప్పుడు చంద్రబాబు ఢిల్లీ వెళ్తే అపూర్వ స్వాగతం, ఘన స్వాగతం, ప్రతి ఒక్కళ్ళు ఎదురొచ్చి స్వాగతించేవాళ్ళు, నేషనల్ మీడియా తోడుండేది, ఆయన వెంటే పరుగులు పెడతా ఉండేది. ఒక హవా National Front, United Front, N D A వన్లో చంద్రబాబు ఎలా అనుకుంటే అట్లా అన్నటువంటి స్థితి, మొత్తం అటెన్షన్ అంతా బాబు వైపు ఉండేది. అట్లాంటి స్థితి నుండి ఆ తర్వాత మొన్నటిసారి ఓటమి తర్వాతన ఎవరూ పట్టించుకోలేదు, ఆయన అక్కడ కూర్చున్న పట్టించుకున్నటువంటి సందర్భాలు ఉండేవి. అట్లాగే చివరికి మొన్న పొత్తులప్పుడు అపాయింట్మెంట్ కోసం చాలా రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది అక్కడ రెండు మూడు రోజుల పాటు. అలాంటి దశ నుండి ఇప్పుడు ఘన స్వాగతం చంద్రబాబు ప్లస్ పవన్ కళ్యాణ్లకి ఖచ్చితంగా. ఎందుకు అంటే ఎన్డీఏ కొంతమేర బలహీనపడటం, అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ రెండవ అతిపెద్ద పార్టీగా అవతరించడం అన్నటువంటిది ఖచ్చితంగా బాబుకి అపూర్వమైనటువంటి.